ఏపీలో ఇప్పటిదాకా ఓ లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. ఏ పార్టీ గెలిచినా ఓ బలమైన ప్రతిపక్షం రావడం మాత్రం పక్కా. ఏదో ఒక పార్టీకే భారీ మెజార్టీ వచ్చే పరిస్థితి లేదు అన్నది తాజాగా కనిపిస్తున్న రిపోర్ట్. తమను ఎవరు పాలించాలో ప్రజలు డిసైడ్ చేసేశారు. అదే సమయంలో బలమైన ప్రతిపక్షాన్ని కోరుకుంటున్నారు. ఇంతకీ ఇంత విభిన్నమైన తీర్పు కోరుకోవడానికి కారణమేంటి? పోలింగ్ సరళి వెనుకున్న మర్మం ఏంటి?
గెలుపుపై ఎవరి ధీమా వారిదే. పార్టీల కందని ఓటరు నాడి. గెలుపు ఏకపక్షంగా ఉండబోదనే సంకేతాలు. ఈసారి బలమైన ప్రతిపక్షం ఉండే ఛాన్స్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రతిపక్షానికి కేవలం ఇరవై మూడు సీట్లు మాత్రమే ఇచ్చారు ప్రజలు. బట్ ఈసారి అలా ఉండబోదు అనేదైతే స్పష్టంగా కనిపిస్తోంది. ఎవరు ఓడినా సరే అధికార పక్షాన్ని గట్టిగా ఢీకొట్టేంత సంఖ్యలో ప్రతిపక్షానికి కూడా బలం ఇవ్వబోతున్నారు జనం. పోలింగ్ సరళి చూసిన తర్వాత వార్ వన్ సైడ్ అని ఎవ్వరూ అనడం లేదు. పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ తమకు అనుకూలంగా ఉండబోతుందని ఎవరికి వారు అనడమే తప్ప రాజకీయ విశ్లేషకులు సైతం ఫలానా వారే గెలుస్తారని ఎవరికీ క్రెడిట్ ఇవ్వడం లేదు. ఓటింగ్ పెరిగినా తగ్గినా అది రెండు రకాల అర్థాలను ఇస్తోంది. ఎక్కువ ఓటింగ్ నమోదైతే ప్రభుత్వంపై పాజిటివ్ పవనాల కారణంగానే పోల్ పర్సంటేజ్ పెరిగిందని చెప్పొచ్చు. లేదు మార్పు కోరుకుంటేనే ఇలా పెరుగుతుందని చెప్పొచ్చు. ఒకవేళ ఓట్ పర్సంటేజ్ తగ్గినా సరే ప్రజలు మార్పు కోరుకోలేదు కాబట్టే పోలింగ్ తగ్గిందని చెప్పొచ్చు. అందుకే ఎవరి అంచనాలు వాళ్ళకున్నాయి ఈసారి.
ఓటుకి పోటెత్తినటువంటి ఓటర్లలో అత్యధిక శాతం మహిళలు ఉన్నారు. ఈ మహిళా ఓటర్లందరూ కూడా ఎవరికి ఓటేశారనేటువంటి దానికి అసలు ప్రశ్నే లేదు. కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా సంక్షేమ పథకాల బెనిఫిషియర్స్ లో మూడొంతులకు పైగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఖచ్చితంగా అధికార పార్టీకి వేశారనడంలో కించిత్తు సందేహం లేదు.
కానీ ఒక్కటి మాత్రం నిజం, మహిళలు మాత్రం ఈసారి గట్టిగా కొంగు బిగించారు. ఎండలు, బారెడు క్యూ లైన్లు, అడపాదడపా అల్లర్లను కూడా పట్టించుకోలేదు. గ్రామీణ ప్రాంత మహిళలైతే పోలింగ్ బూత్ గేట్లు తెరవకముందే క్యూలు కట్టారు. వృద్ధులు సైతం ఉదయాన్నే పోలింగ్ సెంటర్లకు తరలి వచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో అధికార పక్షానికే బలం ఉంది. అదే ఇప్పుడు పోలింగ్ రోజు కూడా కనిపించింది. పథకాలు అందుకున్న వాళ్లు, లబ్ధిదారులు పోలింగ్ కేంద్రాలకు పరుగులు తీశారనే చెప్పొచ్చు.
పేదవాడు పేదవాడిగా ఉండకూడదు, రైతు కూలీ రైతు కూలీగా ఉండకూడదు, వారు డాక్టర్ ఇంజనీర్ అవ్వాలి అని నమ్మిన వాళ్ళు ఆ విధంగా నమ్మారు కాబట్టి, ఆ విధమైన మేనిఫెస్టోని ఇచ్చారు కాబట్టి ఆయన మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆశీర్వదిస్తూ ఆశీర్వదించిన ఆ తల్లులకి, మహిళామణులకి, సోదరులకి, అన్నలకి, తమ్ములకి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ.
అదే సమయంలో ఈసారి యువత కూడా బానే కదిలింది. అనుకున్నంత స్థాయిలో కాకపోయినా యూత్ ఓటర్లు కూడా పోలింగ్ కేంద్రాల్లో ఎక్కువ సంఖ్యలోనే కనిపించారు. ఎన్నికల ముందు ఏపీలో కనిపించిన పొలిటికల్ సినారియో ఏంటంటే, వయసు పెరుగుతున్న కొద్దీ వైసీపీకి, వయసు తగ్గుతున్న కొద్దీ కూటమికి అనుకూలతలు కనిపించాయని. అంటే మధ్య వయసు మహిళల నుంచి వృద్ధుల వరకు వైసీపీ పక్షాన, యువ ఓటర్ల నుంచి మధ్య వయసు వారి వరకు కూటమి పక్షాన నిలిచారని ప్రీ పోల్ సర్వేల్లో తేలాయి. ఇక గ్రామీణ ఓటర్లు అధికార పక్షం వైపు, పట్టణ ఓటర్ ప్రతిపక్షం వైపు ఉన్నారని తేలింది. అదే సమయంలో క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా పార్టీల వారీగా డివైడ్ అయిన పరిస్థితి కనిపించింది. ఈసారి ముఖ్యంగా మైనారిటీ ఓటర్లు, ఎస్సీ ఎస్టీలు దాదాపుగా ఏకపక్షంగా వైసీపీ వైపే ఉన్నారని కొన్ని సర్వేలు ఇప్పటికే చెప్పేశాయి. అయితే కమ్మ, కాపు వర్గాలు కూడా కూటమి వైపే అంతే బలంగా నిలబడ్డాయంటున్నారు పరిశీలకులు. దాదాపుగా ఎనభై శాతం కమ్మ, కాపు ఓటర్లు కూటమికే జైకొట్టారు అనే రిపోర్ట్స్ అందుతున్నాయి. అటు గ్రామీణ ప్రాంత ఓటింగ్లోనూ కూడా కొంత డివిజన్ కనిపించినట్టు చెప్పుకుంటున్నారు. ఆల్రెడీ చంద్రబాబు, జగన్ కు ఐదేసి సంవత్సరాలు ప్రజలు ఛాన్స్ ఇచ్చారు. అందుకే తటస్థ ఓటరు కూడా అటు వెయ్యాలా ఇటు వెయ్యాలా అనే సందిగ్ధంతో ఓటు వేశారు. సో ఓవరాల్ గా చూస్తే అధికార ప్రతిపక్షాల్లో ఇద్దరికీ సమాన బలాలే కనిపిస్తున్నాయి. క్యాస్ట్ ఈక్వేషన్స్ చూస్తే కొన్ని వర్గాలు వైసీపీకి, మరికొన్ని వర్గాలు కూటమికి దాదాపుగా ఏకపక్షంగా ఓట్లు వేశాయి. అంటే వార్ వన్ సైడ్ గా మారలేదు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు అంటున్నారు.
రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డిమానిటైజేషను, పెట్రోల్ రేట్లు పెరగటం, గ్యాస్ రేట్లు పెరగటం, ఇలా ఒక యాంటీ ఇన్కంబెన్సీ అనేటువంటిది క్రియేట్ అయిన నేపథ్యంలో తిరిగి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు పెద్ద మొత్తంలో ఓట్లు గతంలో కంటే ఎక్కువ స్థా స్థాయిలో ఓట్లు పోలయ్యాయి. ఆయన అత్యధిక సీట్లతో అధికారంలోకి వచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం పైగా గతంలో కంటే కూడా డెబ్బై శాతం పైగా ఓట్లు పోలయ్యాయి. తిరిగి మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి కే కేసీఆర్ ప్రభుత్వమే మళ్ళీ తిరిగి సస్టైన్ అయినటువంటి సందర్భం. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఆవిడ గతంలో కంటే కూడా తిరిగి మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళినప్పుడు అత్యధిక శాతం ఓట్లు పోలయ్యాయి. తిరిగి ఆవిడే అధికారాన్ని సుస్థిరం చేసుకోగలిగారు. తాజాగా ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలు తీసుకున్నట్లయితే అక్కడ గతంలో కంటే కూడా మళ్ళీ అత్యధిక శాతం ఓట్లు పోలవడం, తిరిగి మళ్ళీ యోగి ఆదిత్యనాథ్ అంటే బీజేపీ ప్రభుత్వమే తిరిగి మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది.
మంత్రి అంబటి రాంబాబు సైతం పోలింగ్ జరిగిన తీరుపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అంబటి అనే కాదు, గతంలో ఈ తరహా ఎన్నికలు పోలింగ్ సరళిని చూడలేదని రెండు పార్టీల నాయకులు ఆఫ్ the record గా చెప్తున్నారు. పోలింగ్ పర్సంటేజ్ పెరగడం తమకే అనుకూలమని బయటకు చెప్పుకుంటున్న లోలోన మాత్రం దాని అర్థం వేరే ఉందని మాట్లాడుకుంటున్నారు.
ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత, సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న తరువాత నా బిడ్డ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయాలనే తాపత్రయంతో తమ ఓటు హక్కుని వినియోగించటం కోసం గంటల తరబడి వృద్ధులు, గంటల తరబడి మహిళలు, గంటల తరబడి వికలాంగులు క్యూలో నుంచున్నారనేటువంటి భావన కలిగింది నాకు. కానీ విని ఎరుగని రీతిలో ఒక ప్రభుత్వ పాజిటివ్ ఓటు ఇంత పెద్ద ఎత్తున ఉండటం అనేది చరిత్రలో చాలా అరుదైనటువంటి సంఘటన. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ముఖ్యమంత్రిగా చెయ్యాలి అనేటువంటి తపన, తాపత్రయం మాత్రమే ఓటర్లో నాకు కనిపించిందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ప్రభుత్వంపై గనక ఆగ్రహం ఉంటే అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో పడిగాపులు పడేవారు కాదనేది అధికార పక్షం చెప్తున్నమాట. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కొనసాగించకపోతే సంక్షేమ పథకాలు అందవేమో అన్న భయం, ఆందోళన కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి ఒక కారణమై ఉండొచ్చని చెప్తున్నారు. ఇందులోనూ కొంత వాస్తవం ఉంది. అందుకే దీన్ని పాజిటివ్ ఓటుగానే చూస్తోంది వైసీపీ.
రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే I think డెబ్బై తొమ్మిది శాతము ఎనభై శాతము పోలింగ్ అయినట్టు. ఉప్పెనలాగా ఎలా అయితే ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేకత కనిపించిందో, బహుశా చాలా అరుదుగా కనిపించే ప్రభుత్వ సానుకూలత ఈరోజు ఇంత ఉప్పెనలాగా క్యూ కట్టిన ఓటింగ్ సర్ ఓటర్ల దీంట్లో కానీ, ఓటింగ్ సరళిలో కానీ, ఇంత భారీ పోలింగ్లో కానీ కనిపిస్తోంది అని స్పష్టంగా అర్థమవుతోంది. విశ్లేషకులు ఎన్నైనా చెప్పొచ్చు, లేదా పోలింగ్ దీనికి సంబంధించి అంచనాలు కట్టే వాళ్ళు ఏమైనా చెప్పొచ్చు, కానీ అంతిమంగా ప్రజలది విజయం అవుతుంది.
దీనికి పూర్తి భిన్నంగా టీడీపీ వర్షన్ కనిపిస్తోంది. ప్రభుత్వాన్ని దించాలి అనే కసితోనే ప్రజలు అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో నిలిచి ఉన్నారని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ప్రజలు కనుక మార్పు కోరుకోకపోతే గంటల తరబడి క్యూ లైన్లో నిల్చొని ఓటు వేసేవారా అని ప్రశ్నిస్తున్నారు కుటుంబ సభ్యులు. ఎవరు గెలుస్తారో తెలియదు గానీ పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ కూటమిలో మాత్రం జోష్ నింపింది. తామే గెలవబోతున్నామన్న ధీమా కలిగేలా చేసింది. అందుకే రాజకీయ విశ్లేషకులు సైతం ఫలానా పార్టీకే ఎక్కువ ఎడ్జ్ కనిపిస్తుందని చెప్పలేకపోతున్నారు.
వాళ్ళు చేసేటువంటి అరాచకాలకు ఎదురుగా నిలబడి మరి పోలింగ్ చేయించినారు. కార్యకర్తలు కానీ ఓటర్స్ కానీ పోలింగ్కి వచ్చి పోలింగ్ చేశారు. అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అరాచక ప్రభుత్వం ఇక పోయింది, ఇక లేదు. మరొక్కసారి ఓటర్స్కి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
పర్సంటేజ్ తగ్గించేటువంటి దాంట్లో పర్సంటేజ్ పెరిగితే ఎక్కువ సీట్లు, నూట అరవై కాదు ఇంకా ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం కూటమికి ఉంది.
ప్రెస్ మీట్లో ఉన్న మాట్లాడతాను, ప్రెస్ మీట్లో ఉన్న మాట.
కాబట్టి వాళ్ళు ఎట్లాగో ఓడిపోతున్నాం కదా అని అరాచకాలు చేయాలి, వాళ్ళ గ్రూపును కాపాడుకునేటువంటి దురాలోచన నేను స్పష్టంగా కనపడింది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఏర్పడుతూ ఉంది.
ఏదో ఒక విధంగా ఓటింగ్ శాతాన్ని తగ్గించాలి, ఏదో ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేయాలి, ఏదో ఒక విధంగా పోలింగ్ స్టేషన్లకి వచ్చి ఓటు వేయకుండా ఆపాలి అని అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీ వైపు నుంచి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి పలు విధాలుగా చెప్పడం జరిగింది.
ఏది ఏమైనా సరే ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు గొప్ప తీర్పునివ్వబోతున్నారు. ఎవరు గెలిచినా సరే మ్యాజిక్ ఫిగర్ కు దగ్గరలో ఉండబోతున్నారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఎనభై ఎనిమిది సీట్లు ఎవరు గెలుచుకుంటారో వాళ్లే విజేతలు. ఈసారి ఎన్నికల్లో గెలవబోయే పార్టీకి వందకు పైగా స్థానాలు వస్తాయనే అంచనాలున్నాయి. అంటే నూట పది నుంచి నూట ఇరవై సీట్లు గెలిచి అధికార పక్షంలో కూర్చోవచ్చని చెప్తున్నారు. ఆ లెక్కన ప్రతిపక్షానికి కనీసం అరవై స్థానాలకు పైనే వస్తాయి. దీనర్థం గత ఎన్నికల్లో ఇచ్చినట్టు ఇరవై మూడు సీట్లకు మాత్రమే పరిమితం చేయరు. నిజానికి ఏపీలో మహిళలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపితే ఆ పార్టీదే అధికారం. కానీ ఇక్కడ చిన్న డివిజన్ కనిపిస్తోంది. ఉన్న హామీలు అమలైతే చాలు, మార్పు కోరుకొని రిస్క్ తీసుకోవడం అవసరమా అనే సెక్షన్ ఒకవైపు కనిపిస్తుంటే, ఎవరొచ్చినా పథకాలు ఆపేదైతే లేదు అనే సెక్షన్ మరోవైపు కనిపిస్తోంది. ఒక విధంగా క్యూ లైన్లో పోటెత్తిన మహిళా ఓటర్లు సంక్షేమ పథకాలు కొనసాగాలని ఓటు వేశారా లేక మార్పు కోసం క్యూ లైన్లలో ఉన్నారా అన్నది అర్థం కాకుండా ఉంది. అందుకే ప్రజల నాడి ఏంటి అనేది విశ్లేషకులకు కూడా అర్థం కావడం లేదు.